ఆ పథకాల నిధులు విడుదలకు ఆదేశాలు ఇవ్వండి. ఎన్నికల సంఘం నిర్ణయంపై హైకోర్టును ఆశ్రయించిన మహిళలు. అందరికీ తెలిసిందే, నిధులు రాకపోతే తీవ్ర ఇబ్బందులు పడతాం. నాలుగేళ్లుగా ప్రభుత్వం ysr asara, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అను అమలు చేస్తుంది. నిధుల పంపిణీ ఆవశ్యకత అత్యవసరమని వివరిస్తూ ఈసీకి వినతి పత్రం ఇచ్చాం. దానిపై నిర్ణయం తీసుకునేలా ఈసీని ఆదేశించండి, హైకోర్టును కోరిన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇది ఎలా ఉండగా ఇది ఇలా ఉండగా పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ysr asara కింద గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల బృందాలకు బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలకు రాష్ట్ర ప్రభుత్వమే చే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. ఆ బాగిని నాలుగు విడతల్లో విధులను నిధులను విడుదల చేస్తామని చెప్పిందన్నారు. ఈ పథకం కింద ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల స్వయం సహాయక సంఘాలకు చెందిన దాదాపు ఎనభై లక్షల మంది మహిళలు అయితే ఉన్నారు. వీరికి ఇప్పటి వరకు మూడు విడతలు వేశారు. నాలుగో విడతకు సంబంధించి నిధులు ఇంకా వేయాలన్నమాట. నాలుగో విడతలో భాగంగా ఇంకా పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లు పంపిణీ చేయాల్సి ఉందన్నారు. ఈ మొత్తాన్ని పంపిణీ చేసేందుకు ఎన్నికల కమిషన్ అనుమతిని నిరాకరించిందన్నారు. అలాగే ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందించాలన్నారు. దీనికి సంబంధించి కూడా నాలుగో విడతకు మూడో విడతకు సంబంధించి అంటే చివరి విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయలేదని చెప్పేసి కోరారు. ఇక అతి ముఖ్యమైన చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత అనమాట. సో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ రోజు అయితే విచారణ అయితే జరగబోతుంది మనకు మరో గంటలోని. అయితే ఈ పథకాలకు సంబంధించి కూడా ఈ పథకాలకు సంబంధించి కూడా కోర్టుని ఆశ్రయించడం అయితే జరిగింది. సో అందుకే వీడియో అయితే మీకు చేయడం అయితే జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.